ఎట్టకేలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి silpa mohan reddy గెలుపు ఖాయమంటూ పరోక్షంగా కన్ఫర్మ్ చేసింది అధికార పార్టీ అనుకూల మీడియా. అదేంటి పచ్చ మీడియా silpa గెలుస్తారని ఎలా ఎందుకు చెప్పింది అనుకుంటున్నారా? తప్పదు మరి. ప్రస్తుతం నంద్యాల రాజకీయ సమీకరణాలు ఇలా మారిపోయాయి. ఇంతకీ నంద్యాల ఉప ఎన్నికలో silpa గెలుపు ఎలా సాధ్యం? పచ్చ మీడియా కథనం ప్రకారం ఓసారి చూద్దామా? పాత లెక్కల ప్రకారం వైసీపీ వ్యూహాలు రచిస్తోంది. గత ఎన్నికల్లో వైసీపీ తరపున గెలిచిన భూమా నాగిరెడ్డి గెలుపులో గోస్పాడు మండలం కీలక పాత్ర పోషించింది. దీంతో jagan పర్యటనలో గోస్పాడు మండలానికి అధిక ప్రాధాన్యం ఇస్తూ భారీ ఎత్తున ప్రచారం కొనసాగించడంతో పాటు మరోవైపు ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కూడా తనదైన శైలిలో వ్యూహాలు రచిస్తున్నట్లు పచ్చ మీడియా స్వయంగా పేర్కొంది. ఓవైపు అధికార పార్టీ గెలుపు కోసం ముమ్మర ప్రయత్నాలు చేస్తోందని, మరోవైపు ప్రత్యర్థి వైసీపీ కోటను బద్దలగొట్టడమే లక్ష్యంగా టీడీపీ అడుగులు వేస్తుందని చెప్పిన పచ్చ మీడియా వైసీపీ బలమేంటో గుర్తు చేసింది. గత ఎన్నికల్లో వైసీపీకి కేవలం మూడు వేల పైచిలుకు మెజార్టీ మాత్రమే అనే విషయం అందరికీ తెలిసిందే. వైసీపీ గత ఎన్నికల్లో గెలిచేందుకు ప్రధాన కారణం గోస్పాడు మండలంలో మెజార్టీ ఓట్లు వచ్చాయి. గోస్పాడు మండలంలో ఓటర్లు పార్టీ పరంగా వైసీపీకి, అభ్యర్థి పరంగా భూమా కుటుంబానికి అనుకూలమని సాక్షాత్తు పచ్చ మీడియా పేర్కొంది. ఈ క్రమంలో వైసీపీ బలం ఆ మండలంలో అలాగే ఉందని చెప్పడంతో ఏమాత్రం సందేహం లేదు. ఇక భూమా కుటుంబానికి ఉన్న ఓట్ల విషయానికి వస్తే భూమా నాగిరెడ్డి బ్రతికి ఉన్నప్పటి పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. ఏమాత్రం రాజకీయ అనుభవం లేకపోవడంతో పాటు చాలా మంది ఓటర్లకు తెలియని బ్రహ్మానందరెడ్డి ఉప ఎన్నికల బరిలో ఉన్న సీనియర్ నేత వైసీపీ అభ్యర్థి అయిన శిల్పాకు పోటీ కాలేదని పలువురు అభిప్రాయం. మరోవైపు గోస్పాడుపై ప్రత్యేక దృష్టి సారించిన ప్రశాంత్ కిషోర్ వ్యూహాన్ని కూడా పచ్చ మీడియా బయటపెట్టింది. పచ్చ మీడియా కథనం ప్రకారం గోస్పాడు మండలంలోని ఇరవై ఒక్క గ్రామాల పరిధిలో ఇరవై ఎనిమిది వేల మంది ఓటర్లు ఉన్నారు. యాళ్లూరులో ఆరు వేల ఓట్లు, దీబగుంట్లలో మూడు వేలు, జిల్లెళ్లలో మూడు వేల మూడు వందలు, గోస్పాడులో మూడు వేల రెండు వందల మంది ఓటర్లు ఉన్నారు. ఈ గ్రామాలపై రెండు పార్టీలు ప్రత్యేక దృష్టి పెట్టాయి. నంద్యాల పట్టణంలో భారీ అభివృద్ధికి శ్రీకారం చుట్టిన నేపథ్యంలో పట్టణ ఓటర్లు టీడీపీ వైపు ఎక్కువ మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయని వైసీపీ భావిస్తోంది. అందుకే తమకు పట్టున్న గోస్పాడు మండలంలో మరింత బలం పెంచుకోవడానికి ప్రశాంత్ కిషోర్ వ్యూహాలను వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నట్లు సమాచారం ఉందని పేర్కొంది. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇటీవల టీడీపీని వీడి వైసీపీలో చేరి ఎమ్మెల్సీ పదవిని చేపట్టిన గంగుల ప్రభాకర్ రెడ్డి గోస్పాడు మండలంలో బలమైన కేడర్ ఉంది. గతంలో టీడీపీకి ఓటు వేసిన వీరందరూ ఇప్పుడు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి silpa mohan రెడ్డికి ఓటు వేసి గెలిపిస్తారనేది విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.